Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే స్టాలిన్ పై ప‌వన్ కళ్యాణ్ తిరుగుబాటు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టా. ఆ టైటిల్ గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. ఇప్పుడు చూసినట్లయితే పవన్ కళ్యాణ్ ఆయన తమిళనాడులోని ఒక కార్యక్రమానికి హాజరయ్యారు. ఉడిపిలోని శ్రీకృష్ణ మఠం ఏర్పాటు చేసిన బృహత్ భగవద్గీత కార్యక్రమానికి ఆయన వెళ్ళడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ స్టాలిన్ ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్స్ చేశారు. ఆయన ఆల్మోస్ట్ స్టాలిన్ ఏకిపాడేశారు. హిందూ మతం విషయంలో, హిందూ ధార్మిక సంఘాల విషయంలో, హిందువుల మనోభావాల విషయంలో స్టాలిన్ అంటే అదేవిధంగా ఒక ఫుట్బాల్ ఆడినట్టు ప్రవర్తిస్తూ ఉన్నారు గత కొంతకాలంగా. ఈ అంశాన్ని పవన్ కళ్యాణ్ ఎప్పటి నుంచో టార్గెట్ చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న తిరుప్పరన్కుండ్రం విషయంలో కూడా పవన్ కళ్యాణ్ హిందువులు చేతగాని వాళ్ళలాగా మిగిలిపోవడం వల్లే, క్వశ్చన్ చేయలేకపోవడం వల్లే ఎక్కడికక్కడ హిందువుల్ని అనగదొక్కే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒకవైపు కోర్టు ఆర్డరు, ఇంజక్షన్ ఆర్డర్స్ ఉన్నా, కోర్టు డైరెక్షన్ ఇచ్చినా కూడా స్టాలిన్ ప్రభుత్వం అంత దారుణంగా ప్రవర్తించింది అంటేనే హిందువులంతా కూడా ఎందుకు సైలెంట్గా ఉంటున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ ప్రశ్నించడం జరిగింది. ఆయనకి ఇంకా స్టాలిన్ని డైరెక్ట్గా వాళ్ళ గడ్డ మీదే నిలదీసేందుకు ఒక అవకాశం దొరికింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ని ఉడుపి మఠం ఆహ్వానించింది. అక్కడ ఆయన బృహత్ భగవద్గీత కార్యక్రమంలోని పాల్గొనడం జరిగింది. అక్కడ పాల్గొన్న తర్వాత పవన్ కళ్యాణ్ ఈ క్రమంలోనే మాట్లాడుతూ ఏదైతే హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడే క్రమంలో చాలా సీరియస్గా స్టాలిన్ని ఆయన టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. మనకు తెలిసిందే స్టాలిన్ ఇటీవల కాలం సరే వాళ్ళకి ఎప్పుడు కూడా అది వాళ్ళ నాస్తికవాదమే, ఆ పునాదుల మీదే ఆ DMK నిర్మాణం జరిగింది. ఆ కరుణానిధి దగ్గర నుంచి కూడా ఆ పెరియార్ రామస్వామి భావజాలాన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తూ వస్తూ ఉన్నారు. సో మనం చూసుకుంటే అసలు DMK పునాదులే నాస్తికవాదంతోనే స్టార్ట్ అయ్యాయి. పెరియార్ రామస్వామి భావజాలాన్ని కరుణానిధి హయాం నుంచి కూడా వాళ్ళు కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ప్రయత్నం చేయడం వరకు ఓకే, ఒక ఫార్ములాను వాళ్ళు ఫాలో అవడం వరకే కానీ, బట్ మనది లౌకికవాదం. నువ్వు నీ మతాన్ని గౌరవిస్తానే, నీ ఆచరణని గౌరవిస్తానే పక్కన వాళ్ళ పట్ల పరమత సహనం చూపించాలి అని చెప్పారు. కానీ స్టాలిన్ మాత్రం ఈ విషయంలో మాత్రం బ్లంట్గా నేను ముందుకు వెళ్ళే ప్రయత్నమే చేస్తానంటూ కూడా అనేక మంది హిందువుల మనోభావాలను వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. గతంలో మనం చూసాం కూడా ఉదయనిధి స్టాలిన్ లాంటి వాళ్ళు, ఈరోజు క్యాబినెట్లో మంత్రిగా ఉన్న ఉదయనిధి స్టాలిన్ లాంటి వాళ్ళు కూడా ఆయన సనాతన ధర్మం ఎక్కడ అని చెప్పి చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. దానికి పవన్ కళ్యాణ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఏపీలో కౌంటర్ ఇచ్చారు. అదేవిధంగా తమిళనాడు వెళ్ళి అక్కడి నుంచి ఆయన సవాల్ చేసే ప్రయత్నం కూడా చేశారు. సో ఈ క్రమంలోనే తమిళనాడులో DMK వైపు నుంచి హిందూ మతానికి సంబంధించి, ధార్మిక సంఘాలకు సంబంధించి ఏ ఇష్యూ వచ్చినా పవన్ కళ్యాణ్ అంతే వైల్డ్గా రియాక్ట్ అవుతున్నారు. తమిళ గడ్డ మీద నుంచే ఈరోజు స్టాలిన్ని, ఆయన సర్కార్ని కూడా సవాల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఆయన. సో లేటెస్ట్గా తిరుప్పరన్కుండ్రంకి సంబంధించి ఏ స్థాయిలో స్టాలిన్ అంత అరాచకంగా వ్యవహరించింది ఆయన ప్రభుత్వం అనేది మనకు తెలిసిందే.
ఆల్మోస్ట్ 3వ దశాబ్దం నుంచి కూడా అక్కడ స్కందమలై అని పిలుచుకుంటారు తిరుప్పరన్కుండ్రాన్ని. సో అక్కడ శివుడి అంశ అయిన మురుగన్ను అక్కడ వెలిసారు ఎప్పుడు అని చెప్పుకుంటూ ఉంటారు. అంతేకాదు మురుగన్ సంబంధించిన 6 దేవాలయాల్లో ఈ తిరుప్పరన్కుండ్రం కూడా ఒక ప్రసిద్ధమైన దేవాలయం. అయితే అక్కడ ఏం జరిగిందంటే 300 శతాబ్దంలో అక్కడ సుల్తానులు దండయాత్ర చేసే క్రమంలో అక్కడ అది మొత్తం కైవసం చేసుకున్న క్రమంలో అక్కడ సికిందర్ అనే ఒక సుల్తాన్ ఉండిపోయినారు కొన్ని రోజులు. ఆయన మరణానంతరం అక్కడ ముస్లింలంతా కలిసి ఒక మసీదుని కట్టడం జరిగింది. సో ఆ మసీదుని దాన్నే సికిందర్ మలై అని చెప్పి పిలుచుకుంటా ఉన్నారు వాళ్ళు. అయితే ఎప్పటి నుంచో కూడా ఇది స్కందమలై అని మురుగన్ భక్తులు పిలుచుకుంటారు, దాన్ని సికిందర్ మలై అని వాళ్ళు పిలుస్తూ ఉంటారు. సో దీన్ని సికిందర్ మలైగా మార్చాలనే డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. గతంలో కూడా ఈ అంశం మీద కేసులు వేసే ప్రయత్నం చేశారు. ఎందుకంటే అక్కడ ఆ టెంపుల్ ముందు, మురుగన్ టెంపుల్ ముందు ఒక రాతి దీపస్తంభం ఉంటుంది. కార్తీక మాసం ఎండింగ్లో అందరూ వెళ్ళి హిందూ భక్తులంతా, మురుగన్ భక్తులంతా అక్కడ ఆ దీపారాధన చేస్తారు. సో మురుగన్ ఆరాధిస్తారు. అయితే ఇక్కడ అది ఆరాధించడానికి లేదనే చర్చ, ఆ డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఇది ఇష్యూ నడుస్తూ ఉంది ఎప్పటి నుంచో, దీనికి ఒక కంక్లూజన్ లేకుండా నడుస్తూ ఉన్న క్రమంలోనే రీసెంట్గా కొంతమంది ముస్లింలు సికిందర్ పేరు మీద ఉన్న మసీద్ ముందు కూర్చొని నాన్ వెజ్ ఏదో వండారు, తిన్నారనే ఒక చర్చ, కొంతమంది హిందువులు దాన్ని వ్యతిరేకించారు. ఎట్ the same time మీరు రాతి స్తంభం దగ్గర దీపం వెలిగించడానికి లేదని ఇంకొంతమంది దాన్ని ముస్లిమ్స్లు వ్యతిరేకించి అక్కడ కమ్యూనల్ వైలెన్స్ లాగా ఆ ఇష్యూ కన్వర్ట్ అవుతా ఉంది. ఒక సెన్సిటివ్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది. కొంతమంది హిందూ విశ్వాసం ఉన్న వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, రామ్ లాంటి వాళ్ళు. కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. అక్కడ స్వామినాథన్ అనే వ్యక్తి అక్కడికి వచ్చి ఆ జడ్జి అంతా పరిశీలించి, ఎప్పుడూ కూడా గతంలో కూడా ఇలాంటి తీర్పే ఉంది. సో ఇది క్లియర్గా సికిందర్ ఏదైతే అది ఉందో అది ఒక్కటి మాత్రమే, సికిందర్ మలై ఒక్కటి మాత్రమే అది ముస్లింకి సంబంధించింది. రాతి మండపంతో సహా మిగిలింది మొత్తం అంతా కూడా అది స్కందమలై కిందకే వస్తుందని తీర్పునిచ్చారు. మీరు నిస్సందేహంగా అక్కడ పూజ చేసుకోవచ్చు అని చెప్పారు ఆయన. కానీ అక్కడ పూజ చేయడానికి వెళ్తా ఉంటే ఇక్కడ ప్రభుత్వం అక్కడ కోర్టు ఇచ్చిన డైరెక్షన్ని స్టాలిన్ అంటే ఫాలో కావాల్సిన అవసరం ఉంది. కానీ అక్కడ ప్రభుత్వం తరపున ధార్మిక శాఖ ఏం చేసిందంటే ముస్లిమ్స్కి అనుకూలంగా ఏదైతే సికందర్ మలై వాదిస్తున్న ఈ వాదనకు అనుకూలంగా కోర్టులో కేసు వేసే ప్రయత్నం చేసింది. కేసు నడుస్తూ ఉన్న సమయంలోనే అక్కడ కొంతమంది హిందూ వాళ్ళు దాన్ని వ్యతిరేకించి వెళ్లాలని ట్రై చేశారు. కొంతమంది బలవంతంగా వెళ్లి రాజమండపం దగ్గర దీపాలు కూడా వెలిగించారు. ప్రభుత్వం మాత్రం కోర్టు డైరెక్షన్ ఉంది, అది మేము చేసామని చెప్పడానికి ఏదో అక్కడ స్థానికంగా ఉన్న ఒక రాతి స్తంభం దగ్గర కాకుండా ఆ మండపంలో ఏదో మమ అనిపించేసింది. సో ఈ ఇష్యూ ఇప్పుడు మళ్ళీ కోర్టుకు వెళ్ళింది. ఈ ఇష్యూ నడుస్తూ ఉంది. ఈ క్రమంలోనే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నైనా నాగేంద్రన్ లాంటి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. అన్నామలై లాంటి వాళ్ళు దీని మీద చాలా అగ్రెసివ్గా వెళ్తూ ఉన్నారు. బీజేపీ క్యాడర్ మొత్తం రోడ్డెక్కే ప్రయత్నం చేసింది స్టాలిన్ సర్కార్కు వ్యతిరేకంగా. సో అంత కోర్టు డైరెక్షన్ ఉన్న తర్వాత కూడా ఎందుకు స్టాలిన్ సర్కార్ ఇంత దారుణంగా వ్యవహరిస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడడం జరిగింది. చాలా సీరియస్గా టార్గెట్ చేశారు ఆయన కొన్ని కీలక పాయింట్స్తో. సో వీళ్ళు మిగతా నేతలు బీజేపీ అంతా ఒక్కటైనా కూడా వీళ్ళు భయపడట్లేదు స్టాలిన్ అంటే. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం top to bottom point to point వాళ్ళని క్వశ్చన్ చేస్తున్న తీరుతో నిజంగానే స్టాలిన్ అంటే డిఫెన్స్లో పడతా ఉంది. గతంలో ఉదయనిధి స్టాలిన్ సనాతన ధర్మం గురించి పవన్ కళ్యాణ్ మాట్లాడితే తన కౌంటర్ ఇస్తే ఒక్క చోట కూడా ఎక్కడా ఉదయనిధి స్టాలిన్ మళ్ళా పవన్ కళ్యాణ్ మీద నోరెత్తే ప్రయత్నం చేయాల. ఈ రోజు పవన్ కళ్యాణ్ మళ్ళా తిరుప్పరన్కుండ్రం విషయంలో ఆయన కొన్ని కీలక కామెంట్స్ చేశారు. సో ఇప్పటికీ కూడా DMK వైపు నుంచి పవన్ కళ్యాణ్ మీద ఒక్క కౌంటర్ కూడా లేదు. పవన్ కళ్యాణ్ ఎలాగో ప్రకాష్ రాజ్ కౌంటర్లు ఇస్తూ ఉంటారు కాబట్టి ఆయన ఏదో DMK దగ్గర చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ బట్ పవన్ కళ్యాణ్కి సంబంధించి అసలు ఆయన మీద నోరు ఎత్తడానికి కూడా వాళ్ళు భయపడతా ఉన్నారు. స్వయంగా తన రాష్ట్రం కాకపోయినా తానే తమిళనాడు వెళ్ళి అధికారంలో ఉన్న DMKనే పవన్ కళ్యాణ్ క్వశ్చన్ చేస్తున్న తీరు మాత్రం నిజంగా అది స్టాలిన్ ప్రభుత్వానికి సవాల్ చేస్తున్నట్టే అనుకోవచ్చు. సో మొత్తానికి పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రం స్టాలిన్ సర్కార్ పదే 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 డిఫెన్స్లో పడతా ఉంది.